కర్నూలు రూరల్ మండలంలోని మామిందలపాడు గ్రామంలో రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన జన సైనికుడు మాల అనిల్ కుమార్ కుటుంబ సభ్యులకు బుధవారం 5 లక్షల రూపాయల బీమా చెక్ను జనసేన పార్టీ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు జనసేన పార్టీ కోడుమూరు నియోజకవర్గ సమన్వయకర్త శ్రీ ఆకెపోగు రాంబాబు గారు చెక్కును అందజేశారు. జనసేన పార్టీ కోసం పనిచేసే ప్రతి క్రియాశీలక సభ్యుడికి జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు అండగా, భద్రతగా ఉండడానికి ఇది ఒక నిదర్శనం. జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వం తీసుకున్న ప్రతి ఒక్కరికి ప్రమాదవశాత్తు ఏదైనా జరిగితే వారికి జనసేన పార్టీ అండగా ఉంటుందని ఆకెపోగు రాంబాబు ఈ సందర్భంగా వెల్లడించారు. ఈ కార్యక్రమంలో క్రియాశీలక వాలంటరీ శ్రీ మౌలాలి గారు, నాగరాజు, ప్రకాష్, ప్రవీణ్, వంశీ.
అమ్మ, ఇది వచ్చేసి మా పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు మీకు చెప్పమని, ఆయన స్వయంగా చెప్పమని మీకు ఈ లెటర్ పంపించారమ్మా. శ్రీ మాల అనిల్ కుమార్ గారి అకాల మరణం తీవ్ర దిగ్భ్రాంతికి గురి చేసింది. ఆయన మృతి పట్ల పార్టీ తరఫున హృదయపూర్వక సానుభూతి తెలియజేస్తున్నాము. ఆయనకి పార్టీ అందించిన నిరాడంబర సేవలు మరవలేనివి. పార్టీ సిద్ధాంతాలకు కట్టుబడి ప్రజాసేవ కోసం పరితపించే తీరు మరవలేనిది. ఆయన నాయకత్వ పటిమ, పార్టీపై ఉంచిన నమ్మకం, దృఢ సంకల్పం ప్రతి కార్యకర్తకు ఆదర్శం. ప్రజల కోసం, సమాజ హితం కోసం ఆయన చేసిన సేవలు స్ఫూర్తిదాయకం. ఈ ఆకస్మిక మరణం మీ కుటుంబానికి తీర్చలేని విషాదాన్ని మిగిల్చింది. మీరు ఈ కష్టకాలాన్ని ధైర్యంగా ఎదుర్కోవాలని మనసారా కోరుకుంటున్నాము. ఈ క్లిష్ట సమయంలో మీ కుటుంబానికి జనసేన అండగా నిలుస్తుంది. ఆయన కార్యకర్తగా ఉన్నప్పుడు పార్టీ కల్పించిన బీమా సదుపాయం కింద మీ కుటుంబానికి 5 లక్షల సహాయాన్ని అందిస్తున్నాము. ఇది చిన్న మొత్తమైనా అది మీ కుటుంబానికి కొంత ఊరట కలిగిస్తుందని భావిస్తున్నాము. ఈ కష్ట సమయాన్ని మీరు ధైర్యంగా ఎదుర్కొని ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. నమస్కారాలతో జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు.
జై పవన్ కళ్యాణ్.
జై పవన్ కళ్యాణ్.